హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసు ఎలాగ చేసుకోవాలో ఈ వీడియో చూద్దాము. పుల్ల పుల్ల చేపల పులుసు. చేపల్ని ముందుగాలుగా క్లీన్ చేసుకోవాలి. నిమ్మకాయ వేసి సాల్ట్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. అలాగనే వాటర్లో రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. లోపల దిష్టి అంతా తీయాలి. ఇవి వచ్చేసి జిలేబీ చేపలు, టేస్ట్ బాగుంటుంది చేపలు. ఆ చేపలు క్లీన్ చేసుకున్న తర్వాత అలాగా నేను చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, అలాగా పిండుకోవాలి అంతా. తర్వాత ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. మనకి సరిపోయినంత ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఒక్క నిమిషం వేడెక్కాలి. అలాగనే అందులోకి జీలకర్ర వేయాలి కొద్దిగా. తర్వాత కరివేపాకు వేయాలి. అలాగనే నాలుగు పచ్చిమిరపకాయలు నేను పొడవునా కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. తర్వాత వచ్చేసి ఆనియన్స్, రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్ కూడా అందులో వేయాలి. ఇవన్నీ వచ్చేసి ఫ్రెండ్స్ ఒక నిమిషం మగ్గాలి. మనము చింతపండు వేస్తున్నాం కాబట్టి టమాటా పండు అవసరం లేదు, చింతపండు సరిపోతుంది. అలాగనే ఒక నిమిషం మగ్గినాయి. ఇప్పుడు మనము చింతపండు పులుసు పోయాలి నీళ్ళు. అలాగ తిరువాత తిరిగిన తర్వాత మనం నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, అలాగనే చింతపండు నీళ్ళు పోయాలి. చేపల పులుసులోకి చింతపండు నీళ్ళు ఎక్కువ పోయాలి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది.
మనం పైన కొన్ని వాటర్ పోయాలి. కొద్దిగా చేపలు మునగాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే పోయాలి. పులుసు ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేయాలి ఇప్పుడు. అలాగునని పసుపు కూడా వేయాలి. అదే పులుసులోకి ఒక స్పూన్ పసుపు వేయాలి. తర్వాత రెండు స్పూన్ల మీద కారం వేయాలి. ఇదంతా మిక్స్ చేయాలి. ఆ చింతపండు పులుసులో కారం అంతా కలసాలి. చేపల కూర ఎప్పుడు రాని వాళ్ళు కూడా చేయనీకి ఇలాగ చూడండి, చేయనీకి ఈజీగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు నేను అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్స్ ఆడించి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అందులో వేయాలి, అల్లం పేస్టు. ఇవాళ ఒక్క నిమిషం మరలాలి ఫ్రెండ్స్. ఆ పులుసు అంతా మరలాలి, అప్పుడు మసాలాలు పట్టుకుంటాయి చేప ముక్కేసినా కూడా. అలాగే ఇందులోకి కొబ్బరి పొడి వేయాలి.
అలాగన కొబ్బరి పొడి వేయాలి. అంత దగ్గరికి అయింది ఫ్రెండ్స్ పులుసు అంతా. మనం మసాలా వేసినాం కాబట్టి దగ్గరికి అయింది బాగా. ఇప్పుడు మనం చేపలు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ఒక్కొక్క చేప ముక్క వేయాలి. అలాగన ఒక్కొక్కటి వేయాలి. ఆ పులుసులో మునిగేటట్టుగా చూసుకోవాలి. అన్ని చేపలు అలాగా పెట్టాలి పులుసులోకి. అంతే ఫ్రెండ్స్, ఈ ఒక్క నిమిషం అలాగే ఇడిచిపెట్టాలి, మగ్గుతుంది. గెంటతో తిప్పకూడదు, అలా కళాయి కదిలియాలి అంతే చాలు. చేపల పులుసు చాలా టేస్ట్గా బాగుంది. నేను ఎక్కువ పులుసు పోయలేదు, సరిపోయేంత పోసినాను.
అలాగ మగ్గింది ఫ్రెండ్స్, బాగా చేప మెత్తగా అయింది. అలా కదిలియాలి. గింటతో తిప్పితే గిజ్జుడైపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు రెడీ అయింది.